హాయ్ అండి, welcome to my channel Ammatho Reethu Rinny vlogs. ఈరోజైతే మంచి రెసిపీ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఏంటి అంటే టమాటా ఆనియన్తోనైతే రొయ్యల కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. నేనైతే 3 టమాటాలు 4 ఆనియన్లు తీసుకొని ఇలా క్లీన్గా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనం వేడయ్యాక అందులో కావలసినంత నూనె వేసుకొని, నూనె వేడయ్యాక జీలకర్ర కరివేపాకు అయితే వేసుకున్నాను. వేసుకున్నాక అది రెడ్ కలర్లోకి వచ్చాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు అయితే వేసేసుకోవాలి. అది వేసిన తర్వాత 2 నిమిషాల పాటు అలా కలపాలి. కలిపితే ఆయిల్ మొత్తము ఆనియన్స్కి పట్టుతుంది అన్నమాట. అలా కలిపిన తర్వాత 3 లేదా 4 నిమిషాల పాటు తర్వాత మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. నేనైతే 2 రొయ్యలనైతే తీసుకున్నాను. క్లీన్గా కడుక్కొని ఇలా పక్కకైతే పెట్టేసుకున్నాను. దీన్ని వేరే స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెడ్ కలర్కి వచ్చేదాకా రొయ్యలను అయితే వేగించుకోవాలి. అలా వేగితే ఏంటి అంటే రొయ్యలు అనేవి మంచిగా ఉడికిపోతాయి. చూడండి, అలా వేగించుకున్న రొయ్యలని మళ్ళీ వాటర్లో వేసి మంచిగా కడగాలి. ఉల్లిపాయ ఉడికిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను అయితే అందులోకి వేసుకొని కలపాలి. మొత్తము కలిసేలాగా కలుపుకోవాలి. ఓకేనా? మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? టమాటా ఆనియన్స్ ఉడికిన తర్వాత అందులోకి కాసంత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని కలుపుకోవాలి. అది కలిపిన తర్వాత 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడకనిచ్చుకోవాలి. అది ఉడికిన తర్వాత రొయ్యలని అందులోకి అయితే వేసుకొని 4 నిమిషాల పాటు మూత పెట్టుకొని రొయ్యలు మొత్తం ఉడికే వరకు ఉడకనిచ్చుకోవాలి. ఈ రొయ్యల కర్రీ అయితే నేను చెప్పినట్టు చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఆ ఉడికిన తర్వాత మనకు కావలసినంత కారము, ఉప్పు అయితే వేసుకొని కలుపుకోవాలి. కలిపిన తర్వాత వెంటనే వాటర్ అయితే వేసుకోకూడదు. 2 నిమిషాల పాటు కారం అనేది రొయ్యలు పట్టేంత వరకు కలుపుకొని మూత పెట్టుకొని అయితే ఉడకనిచ్చుకోవాలి.
అది ఉడికిన తర్వాత కొన్ని వాటర్ వేసుకొని అది మొత్తము మగ్గేంత వరకు ఉంచుకోవాలి. చూడండి, అలానే అయితే కొన్ని అయితే వాటర్ వేసుకున్నాను. మీరు కూడా కొన్ని వాటర్ అయితే వేసుకోండి. అది ఉడికిన తర్వాత లాస్ట్కి కొంచెం గరం మసాలా వేసుకొని ధనియాల పిండి వేసుకొని కొత్తిమీర చల్లుకున్నారంటే రొయ్యల కర్రీ అయితే సూపర్ టేస్టీగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.